శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై మూడవ సంచిక july పంతొమ్మిది వందల యాభై మూడులోని తొమ్మిదవ కథ విలువ లేని పుణ్యం. భగవానులు కడు పేద, కూలీ నాలీ చేసుకుని జీవనం గడిపేవాడు. సంసారం చూడబోతే పెద్దది, దోస తోటలాగా బోలెడంతమంది పిల్లలు. తగిన రాబడి లేక పిల్లా జల్లాతో సంసారం ఈదుకురావటం భగవానులకు ఒక గడ్డు సమస్య అయిపోయింది. ఒక్కొక్కప్పుడు తిండికి లేక వారు పస్తులు కూడా పడుకోవాల్సి వచ్చేది. ఇటువంటి స్థితిలో ఎలారా దేవుడా అంటూ ఆ దంపతులు రాత్రింబగళ్ళు చింతిస్తూ ఉండేవాళ్ళు. ఇలా ఉండగా కైలాసపురానికి ఒకప్పుడు ఒక సన్యాసి వచ్చాడు. ఈ సన్యాసి ఒక చిత్రమైనవాడు. పుణ్యం చేసుకున్న మానవులుంటే వారు చేసిన పుణ్యకార్యాలకు విలువ కట్టి వాటికి తగిన ధనమిస్తాడు. ఈ విధంగా అనేక మంది పుణ్యాత్ములు సన్యాసి వద్దకు రావటం, వారు చేసిన పుణ్యాలను తక్కడలో వేసి తూచి తగిన బహుమతులను సన్యాసి ధనరూపంగా ఇవ్వటం జరుగుతూ వచ్చింది. ఎంతోమంది పుణ్యజనులు సన్యాసి వద్దకు వచ్చి బహుమతులు పొందుతూ ఉన్నారనే సంగతి నిమిషంలో ఊరంతా పాకిపోయింది. ఈ వార్త భగవానులు భార్యకు కూడా తెలిసింది. తెలిసిన క్షణం నుంచి ఆమె ఊరుకోక భర్తను వేపుకొని తినసాగింది. కాసుకు గతిలేని గర్భ దరిద్రమైతిమే మనము. ఏమైనా దానాలు చేసున్నామా? ధర్మాలు చేసున్నావా? పేదవాళ్ళేమిటి? పుణ్యం చేయగలడమేంటి? ఏ పని చేసినా ధనవంతుల వల్ల అవుతుంది కానీ అంటూ ఒక విధమైన నిస్పృహతో మాట్లాడసాగాడు భగవానులు. అలా కాదు, పుట్టింది మొదలు ఇప్పటి వరకు ఒక్కటైనా ఏ పాటి చిన్నదైనా పుణ్యకార్యం చేయకుండా ఉంటారా? విడ్డూరం. కాస్త జ్ఞాపకం చేసుకోండి. మన ఇరుగు పొరుగులంతా పోయి వాళ్ళ పుణ్యకార్యాలను అమ్మేసి వందల కొద్ది రూపాయలు మూటకట్టి తెచ్చుకుంటున్నారు. మీరు పోయిరండి, పిల్లలు మనం బతికిపోతాం అని పట్టుపట్టింది అతని భార్య. ఇంట్లో భార్య పోరు పడలేక ఒక రోజున దారి వెత్తం తీసుకొని భగవానులు కైలాసపురానికి బయలుదేరాడు. అడవులు దాటి కొండలు దాటి మజిలీలు చేసుకుంటూ పోతున్నాడు. దారిలో చాలామంది జనం వాళ్ళు వాళ్ళు చేసిన పుణ్యకార్యాలను జ్ఞాపకానికి తెచ్చుకుంటూ నాకు ఇంతొస్తుంది అంటే నాకింతొస్తుందని అంచనాలు కట్టుకుంటూ పోతున్నారు. అందులో కొంతమంది పల్లకీలలోనూ, కొంతమంది గుర్రాల మీద, ఇంకొంతమంది మామూలు ఎద్దుల బండ్లలోనూ వెళ్తున్నారు. ఇవన్నీ వినగా వినగా భగవానులకు కూడా కుతూహలం కలిగింది. తను చేసిన ఏపాటి చిన్న పుణ్యమైనా ఏ మూలైనా ఉన్నదా అని తీవ్రంగా ఆలోచింపసాగాడు. అయ్యో, తీరా మనం ఆ సన్యాసి వద్దకు పోయి సమాధానం చెప్పలేక తెల్లమొహం వేసుకొని తిరిగి రావాల్సి వస్తుందేమో అని అతను ఎన్నోసార్లు నిస్పృహ చెందాడు. అయినా పట్టుదల వదలలేదు, ప్రయాణం మానలేదు.
అరణ్యం చివరకొచ్చేశారు ప్రయాణికులు. ఒకచోట ఒక బ్రహ్మాండమైన మర్రి చెట్టు కనిపించింది. దానిని చూడగానే భగవానులకేదో జ్ఞాపకం వచ్చినట్టయింది. అతని ముఖం వికసించింది. అలా వికసించటానికి గల కారణం ఉంది. అదేంటంటే, కొన్ని సంవత్సరాల కిందట ఒక రోజున ఈ అడవిలో నుంచే భగవానులు ప్రయాణం చేయవలసి వచ్చింది. సరిగ్గా ఈ మర్రి చెట్టు క్రిందనే విశ్రాంతి తీసుకోవటానికని కూర్చున్నాడు. అప్పుడు కూడా అతను కైలాసపురానికే పోబోతున్నాడు. ఆనాడు భగవానులు పేదవాడే. భగవానులు బయలుదేరు ముందు అతని భార్య ఎక్కడో కాస్త పిండి బదులు తెచ్చి దారిలోకి తినుబండారాలు చేసి పెట్టింది. భార్య తనకిచ్చిన ఆ మూట చేతబుచ్చుకొని పోయి పోయి ఈ మర్రి చెట్టు కిందకి చేరుకున్నాడు. ప్రయాణం చేసి చేసి అలసిపోవటం చేత మంచి ఆకలి వేసింది, దాహము వేసింది. అందుచేత అతను భార్య కట్టి ఇచ్చిన మూట మెల్లగా విప్పి అందులో పదార్థాలు ఇక తిందామని సిద్ధపడ్డాడు. అంతలోనే, నాయనా, మూడు రోజులైంది ముద్ద కళ్ళజూసి, ఒక్క కవలం వెయ్యినా తండ్రి అంటూ ఒక దీనాలాపన వినిపించింది. ఇదేమిటా అని భగవానులు తిరిగి చూసేసరికి ఒక శతవృద్ధుడు అతని ఎదుట కనిపించాడు. భగవానులకి హృదయం తలడిల్లిపోయింది. ఆ ముసలివాడు పాపం ఊదితే ఎగిరిపోయేటట్టున్నాడు. నిమిషమైన జాగు చేయక భగవాన్లు లేచి ఆ వృద్ధుణ్ణి చేతులు పట్టి తీసుకుపోయి చెట్టు కింద తన స్థానంలో కూర్చోబెట్టాడు. తను తిందామని సిద్ధంగా పెట్టుకున్న తినుబండారాలన్నీ తినమని అతనికిచ్చాడు. ముసలివాడు సంకోచించాడు. భగవాన్లు బలవంతం చేశాడు. చివరికి ఎలా అయితేనేం వృద్ధుడు తినడం ప్రారంభించాడు. సగం తిన్నాక వృద్ధుడు తృప్తితో లేచి భగవానుల్ని అనేక విధాల దీవించి తన దారిన తను వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ మర్రి చెట్టు చూడగానే ఆనాటి ఈ సంఘటన చటుక్కున జ్ఞాపకం వచ్చింది భగవానులకి. అతని ముఖం వికసించటానికి ఇదే కారణం. ఈ పాటిదైనా ఒక చిన్న సుకృతం గుర్తు వచ్చినందుకు భగవానులు పొంగిపోయాడు. అతనికిప్పుడు మనసులో కొంచెం నిబ్బరం కూడా కలిగింది. ఈ మనోధైర్యంతో అతను మరికొంచెం గబగబా కాలు సాగించి చివరికి కైలాసపురం చేరుకున్నాడు. అక్కడ సన్యాసి బస చేసి ఉన్న మకాంలో జనం పట్టకుండా ఉన్నారు. సన్యాసికి ఎదుట ఒక కాటా తగిలించి ఉంది. అందులో పుణ్యం చేసుకున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళే వచ్చి ఒక సిబ్బలో కూర్చుంటున్నారు. రెండవ సిబ్బలో సన్యాసి ధనం కుమ్మరిస్తూ ఉంటాడు. ఎవళ్ళు చేసుకున్న పుణ్యం కొద్దీ వాళ్లకు తగిన ధనం దొరుకుతూ ఉంది. ఆ ధనం మూటకట్టి పని తీరగానే ఒక్కొక్కళ్ళు ఇళ్లకు పోతున్నారు.
ఆ పుణ్యాత్ములైనటువంటి ఒక్కొక్కలను చూస్తూ ఉంటే భగవానులకి బిడియం వేసింది. తను చేసిన ఆ స్వల్ప కార్యాన్ని సన్యాసి ఎదుట గొప్పగా ఎలా చెప్పుకోవటమా అని దిగులు పట్టుకుంది. ఇంత చేసి అది ఒక పుణ్యకార్యం కింద లెక్కకు రాకపోయినట్టయితే తన పని సిగ్గుచేటైపోతుందే అని సంశయిస్తూ అతను వెనక్కు వెనక్కు తగ్గుతూ వచ్చాడు. శంకతో ఒక మూల ఒదిగి కూర్చున్నాడు. భగవానులను సన్యాసి గమనించి, ఎవరివయ్యా నువ్వు, ఎందుకొచ్చావు, ఏంటి కథ అని కృష్ణ ప్రశ్నలు వేశాడు. అందుకు భగవానులు జంకుతూ, స్వామి, బీదరికం సహించలేక నేను ఏదైనా చెప్పుకొని తగిన ద్రవ్యం పుచ్చుకుందామని వచ్చాను. అయితే నేను చేసిన పుణ్యం ఏమంత గొప్పది కాదు అని నసుగుతూ బదులు చెప్పాడు. అప్పుడు సన్యాసి, నాయనా, పుణ్యం విషయంలో పేద గొప్ప లేదు, కొంచెము ఘనత అనేది లేదు, సంశయించక చెప్పు అని ధైర్యం చెప్పి అతనిని ప్రోత్సహించాడు. అప్పుడు సన్యాసి అనుమతి ప్రకారం అతడు కాటాలో కూర్చున్నాడు. నీవు చేసిన పుణ్యమేంటి అని ప్రశ్నించాడు సన్యాసి. భగవానులు తనకు జ్ఞాపకం వచ్చిన సంగతి వెల్లడించేసరికి అక్కడ కూడి ఉన్న జనులంతా పకపకా నవ్వారు. సన్యాసి ఆ జనాన్ని మందలించి కాటా రెండవ సిబ్బలో యథాప్రకారం ధనం వేయనారంభించాడు. వేశాడు. ఎంతో ధనం సిబ్బెలో వేశాడు. సుమారు బస్తా ఎత్తు తూగే నాణాలు పోశాడు. భగవానులు కూర్చున్న సిబ్బ లేవలేదు. అలా మరికొన్ని బస్తాల నాణాలు పోశాడు. ఊహో, భగవానులు కూర్చున్న సిబ్బే కొంచెం కూడా కదలనేలేదు. ఇది చూసి సన్యాసి నివ్వెరపోయాడు. జనమంతా ఆశ్చర్యపడ్డారు. భగవాన్లకిదేమీ అర్థం కాలేదు. సన్యాసి వద్ద ధనరాశులు తరిగిపోయినాయి. అతడు వినయపూర్వకంగా భగవానులకి నమస్కరించి, మహానుభావ, నీవు చేసుకున్న పుణ్యం చాలా గొప్పది, విలువలేనిది. ఆ పుణ్యానికి సరిపడే ధనం ఇచ్చే సమర్థత నాకు లేదు. నన్ను మన్నించి నా వద్ద మిగిలి ఉన్న ధనమంతా పుచ్చుకొని తృప్తిపడవలసింది అని ప్రార్థించాడు. ఈ మాటలు వినగానే భగవాన్లు గభీమని కాటా నుంచి లేచాడు. యతీశ్వరా, నిజంగా నేను చేసిన పుణ్యం అంత గొప్పదా? అంత విలువ కట్టడానికి వీలులేనిదా? అయితే నా సుకృతాన్ని నేను తుచ్చమైన నాణాలకు అమ్ముకోను, ఎంత మాత్రమూ నేను అమ్ముకోను. నీ ధనం నీ దగ్గరనే పెట్టుకో, దానిని పుణ్యం అమ్ముకునే మరెవరి కోసమైనా ఖర్చు పెట్టుకో అంటూ మరలిపోయాడు. అక్కడ ఉన్న శ్రీమంతులు, పుణ్యాత్ములు మొదలైన వేలాది జనమంతా భగవానుల చేష్టకు ముక్కు మీద వేలేసుకున్నారు. పుణ్యాలు కొనటానికి వచ్చిన సన్యాసి ఆశ్చర్యానికి మేరలేకపోయింది. అప్పుడు ఆయన భగవానులు పిలిచి, భగవాన్, నీవు పుణ్యశీలుడివే కాదు, మహాత్యాగివి. ఇప్పుడు ఈ సాటిలేని త్యాగం చేయటం వల్ల నీవు చేసుకున్న సుకృతం ద్విగుణీకృతమైంది. నీవు నా వద్ద ప్రతిఫలం తీసుకోకపోయినప్పటికీ ఎప్పుడో ఎక్కడో ఏ రూపంగానో నీ సుకృతాలకు తగిన ఫలం పొందే తీరాలి. ఇది దైవ నిర్ణయం అని చెప్పి ఆ క్షణమందే ఆ చోటు నుండి మాయమయ్యాడు. మరికొద్ది రోజుల కల్లా భగవానులు ఇంటికి చేరుకున్నాడు. చేరుకునేసరికి అతని భార్య సకల ఐశ్వర్యాలతోనూ తులతూగుతూ ఆనవాలు పట్టడానికైనా వీలు లేకుండా ఉంది. ఆకస్మికమైన ఈ గొప్ప మార్పునకు కారణమేంటా అని విచారించగా భగవానులు పెదతండ్రికి సంతతి లేక తన ఆస్తంతా పుట్టుపేద అయిన భగవానులకు వ్రాసి ఇచ్చాడని తేలింది. ఈ కథ రాసినవారు వి లక్ష్మీపతి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.